సెంటర్ సర్కార్ గజ్జలు గజగజ వణుకుతున్నాయి రాహుల్ గాంధీ చేసిన పోరాటానికి. ఓట్ల చోరీతోని విశ్వగురువు అని కృత్రిమంగా పిలిపించుకునే మోడీ దేశ ప్రజల విశ్వాసం కోల్పోతున్నాడు. సిసి ఎన్నికల గెలిచేదానికి ఓట్ల దొంగతనం చేసిండా మన చౌకీదార్? గంతగానం దిగజారుతాడా? అంటే ఇన్నేళ్లు గెలుచుకుంటా వచ్చింది జనం ఓట్లతోని కాదా, దొంగోట్లతోనా? కర్ణాటకలో ఉన్న ఒక్క నియోజకవర్గంలో నలభై వేలకు ఎక్కువ ఓట్లు పుట్టించిండ్రంటే దేశం మొత్తం మీద ఇంకెంత చోరీ జరగాలి? అబ్బో, మన బండారం బయటపడ్డదని ఎన్నికల సంఘం వెబ్సైట్ల నుంచి ఓటర్ లిస్టు తీసేసిర్రట. అంటే చూడుర్రి ఎంత పెద్ద దొంగలు తయారయ్యారో. ప్రజాస్వామ్యం అనే చెట్టు ఏర్లను కొమ్మలను నరుకుడు కాదు, మొత్తానికి మొదలే నరికేసిర్రు. అందుకే ఇప్పుడు దేశం మొత్తం బీజేపీ పార్టీది ఓ గెలిపేనా? మోడీయే కాదు, డబుల్ ఇంజన్ సర్కార్లన్నీ కూడా అట్లనే గెలిచినాయా? వీరుడు సూర్యుడు అని బీజేపీ పార్టీలు డబ్బా కొట్టుకునే మోడీ, యోగి, అమిత్ షాలు దొంగతనంగానే గెలిచిర్రా? అట్లయితే ఇది దేశ గౌరవాన్ని తీసేసినట్టు కాదా? జైల్లో ఉండాల్సిన వాళ్ళు చట్టసభలో ఉండి నీతులు మాట్లాడుతున్నట్టు కాదా? అందుకే విపక్షం కదం దొక్కింది. మోడీ విపరీత పోకడలను అనగదొక్కేందుకు కదం దొక్కింది. అందుకే ఎన్డీఏ ప్రభుత్వం మోసాలు తెలిసినందుకు దాని కూసాలు కదులుతున్నాయి.